హాయ్ అందరికీ. ఈరోజు నేను పుదీనా పచ్చడి చేస్తున్నా. పుదీనా పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పుదీనా మంచిగా గిల్లి కడిగి పెట్టుకున్నా. తర్వాత టేస్ట్కు తగినంత ఉప్పు, పల్లీలు, తెల్ల నువ్వులు, జీలకర్ర, కొద్దిగా టేస్ట్కు సరిపడే ఆవాలు నువ్వులు ఆవాలు నువ్వులు, ఎల్లిపాయలు, కొంచెము పులుపుకు తగ్గట్టుగా చింతపండు, పచ్చిమిర్చి. టమాటాలో టేస్ట్కు కొందరు తింటారు, కొందరు తినరు. ఇది స్కిప్ చేయొచ్చు. గ్యాస్ వెలిగించు వెలిగించుకొని ఇప్పుడు ఇవి తీసుకున్న ఇవన్నీ వేయించి పెట్టుకుందాం. జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలి. జీలకర్ర వేస్తున్నా. కొంచెం దూరగా కొంచెం మాడిపోకుండా అటు ఇటు కలుపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. నువ్వులు టేస్ట్కి తగినంత మన ఇష్టం, వేసుకోవాలనిపించిన వాళ్ళు వాడే తినేవాళ్ళు, తినాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు, అది మన ఇష్టం. కొంతమందికి ఇష్టం ఉంటుంది, నువ్వు ఇష్టం ఉండదు నువ్వులు. టేస్ట్కి తగినంత ఆవాలు, కొన్ని మెంతులు, పల్లీలు. పల్లీలు వేయించుకున్నప్పుడు పల్లీలు వేయించుకొని తీసి పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇది కొంచెం వేయించుకోవాలి పచ్చిమిర్చి. కారము ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ మిరపకాయలు వేసుకుంటారు. మేము కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి కొన్ని మిర్చి వాడుతున్నా నేను. మిరపకాయలు మంచిగా వేగిన తర్వాత ప్లేట్లో తీసి పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు టమాటా, ఒక్క టమాటా తీసుకున్నా నేను, చిన్న చిన్న ముక్కలు చేసుకొని టమాటా వేసుకున్నా. కొద్దిగా టమాటా మాడిపోకుండా కొద్దిగా ఆయిల్ వేసుకొని టమాటాను కూడా ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా చూసుకొని కలుపుకోవాలి టమాటా.
టమాటా మంచిగా డీప్ ఫ్రై అయింది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న పుదీనా ఉంది కదా, ప్యాన్లో వేసుకొని పుదీనా మాడిపోకుండా కొద్దిగా ఆయిల్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకుంటే కొంచెం పుదీనా ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు. పుదీనా వల్ల చాలా ఆరోగ్యానికి ఉపయోగాలు ఉంటాయండి. కంటి చూపు మెరుగుపరుస్తుంది, జీర్ణ వ్యవస్థ మంచిగా పనిచేస్తుంది, ఆకలి అవుతుంది, తిన్న గుడ్డు డైజెషన్ అయితే నోటి దుర్వాసన కూడా తొలగిస్తుంది పుదీనా. పుదీనా తోటి మంచి ఆరోగ్య చిట్కాలు, ఆరోగ్యం బాగుంటది పుదీనా తింటే. ప్రతి వంటలో పుదీనాని కొంచెం చేసుకొని వేసుకుంటే మంచిది. పుదీనా మంచిగా వేగింది, మంచిగా మంచిగా అయింది. ఇప్పుడు ఈ పుదీనాని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్న ఇవి ఐటమ్స్ ఉన్నాయి, జీలకర్ర, మెంతులు, ఆవాలు, పల్లీలు, తెల్ల నువ్వులు, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. పల్లీలు, తెల్ల నువ్వులు, జీలకర్ర, కొంచెం ఉప్పు, ఇవి పొడి చేసుకుందాం. జీలకర్ర, మెంతులు, ఆవాలు, కొంచెం సాల్ట్. ఇప్పుడు పొడి చేసుకున్నాం కదా, జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇవన్నీ మెత్తగా పొడి అయింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇంట్లో కొంచెం మనం వేయించి పెట్టుకున్న మిర్చి ఉందిగా, పచ్చిమిర్చి, పచ్చిమిర్చిని ఈ పొడిలో వేసుకోవాలి. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు చాలా ఇష్టంగా తింటారు. ఎల్లిపాయలు కూడా ఆరోగ్యానికి మంచిది. మిక్సీ చేసుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు వేయించి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఇది కూడా గ్రైండ్ చేసుకుందాం. టమాటా వేసినాక ఈ విధంగా మెత్తగా ఇట్లుంది. ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకుందాం. పైగిట్టు వేయించి పక్కన పెట్టుకున్న పుదీనాని మిక్సీ జార్లో వేస్తున్నా. తర్వాత చింతపండు వేసుకుందాం అనుకున్నాం కదా మనం, చింతపండు కూడా వేస్తున్నాం. మిక్సీ చేసుకోవాలి. మెత్తగా అయింది పుదీనా. ఇంకా కొంచెం అక్కడక్కడ పలుకులు ఉన్నాయి, మళ్ళీ ఒకసారి పెడతా. మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత మంచిగా మెత్తగా అయింది. ఇక్కడ ఏం లేకుండా పలుకులు, టమాటా, పచ్చిమిర్చి ఏం లేకుండా మంచిగా మెత్తగా అయింది. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడిని పోపు చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో పోపుకి ఆయిల్ వేసుకొని, ఇప్పుడు ఆయిల్ పోసి ప్యాన్లో ఆయిల్ పోసుకున్నాం కదా, ఈ ఆయిల్ కొంచెం వేడి కావాలి, హీట్ ఎక్కాలి. తర్వాత పోపు గింజలు, రెండు ఎండుమిర్చి, నాలుగు ఎల్లిపాయలు, కరివేపాకు వేసి పోపు చేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడి, ఆయిల్ వేడైంది. ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కరివేపాకు.
ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నది పుదీనా చట్నీ ఉంది కదా, మొత్తం ఇందులో వేసుకోవాలి ఆయిల్లో. వేడి వేడి పుదీనా చట్నీ రెడీ అయింది. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి పుదీనా పచ్చడి కలుపుకొని తినేయడం ఇంకా. ఓకేనా? యమ్మీ యమ్మీ పుదీనా చట్నీ రెడీ. మీరు కూడా కావాలంటే ఈ విధంగా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ విధంగా మీరు చేస్తారో, నేను చేసింది ఎలా ఉందో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఓకేనా?